హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ఎక్కువ గ్రేవీతో మంచి టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చూద్దామా? ఈ కర్రీని మనం ఈజీగా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ఇక్కడ నేను ముందుగా అర కేజీ Mutton తీసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కొంచెం పసుపు, 3 నుండి 4 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఒక అరగంట పాటు దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. మీకు టైం ఉంటే చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయినాక 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు వేసుకుని వేయించుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, 3 నుండి 4 ఉల్లిపాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ నుండి మనం హాఫ్ ఆనియన్స్ తీసుకుని మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం పక్కన మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న Mutton తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని విజిల్ లేకుండా గ్యాస్కెట్ పెట్టకుండా ఒక 5 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ఆనియన్స్లోకి 5 నుండి 6 జీడిపప్పులు, ఒక పెద్ద టమాటా వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. జీడిపప్పు ప్లేస్లో మనం గసగసాలు కూడా వేసుకుని చేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మటన్లో నుండి వాటర్ మనకి ఇలా బయటకు వస్తుంది. దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పేస్ట్ని తీసుకుని ఇందులో వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది.
ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మరలా మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి వాటర్ అంతా ఇలా వస్తుందండి Mutton నుండి. ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కోసం 300 ml water వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం పలచగా ఉండాలి అనుకుంటే మీరు ఇంకా ఎక్స్ట్రా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా లాస్ట్గా మనం గుప్పెడంత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకుని 5 నుండి 6 విజిల్స్ వరకు రానియాలి. ఈ విజిల్స్ అనేవి మన Mutton మీద డిపెండ్ అయి ఉంటుందండి. లేత Mutton అయితే త్వరగా కుక్ అవుతుంది. కొంచెం గట్టిగా ఉండేదైతే ఇంకొంచెం ఎక్స్ట్రా విజిల్స్ పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ 5 విజిల్స్లో కుక్ అయిపోయిందండి. ఇది మీరు కుక్కర్లోనే చేసుకోవాలని ఏం లేదు, మామూలుగా కూడా మీరు చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకొంచెం త్వరగా అవుతుందని నేను కుక్కర్లో చేశాను. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో? ఒకసారి మీరు కూడా ఈ Mutton కర్రీని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.